కొలమాసనపల్లి పంచాయతీ గొల్లపల్లి గ్రామం నందు గడప గడపకి మేము సిద్ధం అనే క్యాంపెయినింగ్కి ప్రతి ఒక్కరూ అందరూ కలిసి గడప గడపకి వెళ్తున్నాము.
క్యాంపైనింగ్
దానికి గాను మన ఆకుల గజేంద్రన్న గారు వచ్చినారు, ఆయన మాట్లాడుతున్నారని కోరుతున్నాము.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు కొలమాసనపల్లి పంచాయతీ గొల్లపల్లి గ్రామంలో ఇంత భారీ ఎత్తున కుల కుల మతాలకు అతీతంగా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన అభిమానంతో, మన ముఖ్యమంత్రి జగనన్న పైన అభిమానంతో, మన అందరి గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన అభిమానంతో, మిత్రన్న అభిమానంతో ఇక్కడ చాలా మంది వచ్చడం జరిగింది. ఇక్కడ వీళ్ళు మేము అందరం కూడా ఇక్కడ కలవడం ఏమంటే, లాస్ట్ టైము నా తమ్ముడు వెంకటగౌడకి ఎంత మెజార్టీ వచ్చిందో అంత రెండింతల మెజార్టీ సార్ తెప్పిస్తామనేసి కూడా ఈ అమ్మవారి సన్నిధిలో చెప్తున్నా అనేసి కూడా సగౌరవంగా.
పులివెందుల పులిబిడ్డ, పులివెందుల పులిబిడ్డ, జగన్మోహన్ రెడ్డి, పులివెందుల పులిబిడ్డ, పులివెందుల పులిబిడ్డ.
అదేవిధంగా అదేవిధంగా మన ఎంపీ రెడ్డప్పన్న గారిని కూడా కనివినెరగని అత్యంత మెజార్టీతో గెలిపిస్తామనేసి కూడా సగౌరవంగా మాటిస్తున్నా.
కలిపిద్దల్లా.
ఖచ్చితంగా మన తమ్ముడు వెంకటగౌడ గారిని, మన అన్న ఎంపీ రెడ్డప్పన్న గారిని అత్యంత మెజార్టీతో గెలిపించిన బాధ్యత మన గొల్లపల్లి గ్రామంలో ప్రతి ఒక్కరికి ఉందనేసి కూడా గుర్తించి మీరందరూ కూడా రాత్రింబగుళ్ళు ఒక కార్గిల్లో సైనికులు మారి పోరాడి మనం మన వెంకటగౌడ గారిని ఎమ్మెల్యేగా గెలిపించి, రెడ్డప్పని ఎంపీగా గెలిపించి జగనన్నకి మన అందరి గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి కానుకగా ఇస్తామనేసి కూడా సగౌరవంగా మాటిస్తూ, ఎప్పుడు కానీ గొల్లపల్లి గ్రామంలో ఆనాడు నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన అభిమానంగానే ఉన్నారు. ఈ రోజు కూడా చెక్కు చెదరలేదు. మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే నేను నా ఆనందాన్ని మాటలతో చెప్పలేను. ఖచ్చితంగా ఒకరోజు ఈ గొల్లపల్లి గ్రామంలో ఒక మీటింగ్, ఎలక్షన్ తర్వాత ఒక మీటింగ్ ఏర్పాటు చేసి కొలమాసనపల్లి పంచాయతీ అంతా కలిపి గొల్లపల్లి గ్రామంలో ఒక సభ ఏర్పాటు చేసి ఆ సభకు మనందరి గాడ్ మన ఎమ్మెల్యే వెంకటగౌడ గారి ఆధ్వర్యంలో, మన ఎంపీ రెడ్డప్పన్న గారి ఆధ్వర్యంలో, నా ఆధ్వర్యంలో మనందరి గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారిని కూడా పిలిపించి మీ సమస్యలన్నీ క్లియర్ చేస్తామనేసి కూడా మీ అందరికీ నేను మాటిస్తున్నా. కావున మీరందరూ కూడా రాత్రి మొదలు కష్టపడి మనం ఏదైతే అనుకున్న వాళ్ళు సాధించాలని మీ అందరికీ ఒక నేను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా సవినయంగా వినయంగా మనస్ఫూర్తిగా వేడుకుంటూ ప్రార్థిస్తూ అర్థిస్తూ.
జరగబోయే పదమూడవ తేదీ ఎన్నికల ప్రచార భాగంలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగో తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకు పలమనేరుకు విచ్చేయుచున్నారు. పలమనేరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాంను విజయవంతం చేయడానికి పలమనేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఎన్నికల్లో గెలుపు కోసం కృషి చేస్తున్నారో వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా చైతన్యవంతులుగా విచ్చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తున్నటువంటి సభను విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను.
ఆ బైక్ ఆఫ్ చేస్తామన్ను ఏం రో.